జరిగిన నష్టాన్ని అంచనా వేయటానికి, బాధితులను ఐడెంటిఫై చేయటాని కోసం గౌరవ ముఖ్యమంత్రి chandrababunaidu గారు నన్ను యాభై తొమ్మిదవ డివిజన్లో పనిచేయమని పంపించారు. ఇక్కడ దాదాపుగా ఒక నూటికి తొంభై ఐదు శాతం వాటర్ క్లియర్ అయింది. ఈరోజు సాయంత్రంతో మొత్తం క్లియర్ అవుతుందని భావిస్తూ ఉన్నాం. తప్పకుండా రేపటి నుంచి కానీ రేపు సాయంత్రం నుంచి కానీ ఎన్యూమరేషన్ వర్క్ స్టార్ట్ అయ్యి అందరికీ కూడా అందుబాటులోకి ప్రభుత్వం నుంచి వచ్చే సహాయాన్ని అందజేయడానికి ప్రభుత్వానికి పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ఈరోజు కంప్లీట్గా రేషను, ఫుడ్డు, వాటరు ఇవన్నీ అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అనంతపురం జాయింట్ కలెక్టర్ నా శివనారాయణ శర్మ గారిని స్పెషల్ ఆఫీసర్గా వేశారు. వారు పది రోజుల నుంచి ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. దాదాపుగా నార్మల్సీకి వచ్చింది. ఇంకొద్ది ప్రాంతం మిగిలి ఉంది. అవన్నీ కూడా విజిట్ చేసి అవసరాన్ని బట్టి ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి తదనుగుణంగా వీళ్ళకి రావాల్సిన సౌకర్యాలన్నీ అందజేస్తాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.